కాశ్మీర్లోని పహల్గాంలో ఇటీవల టూరిస్టుల మీద తీవ్రవాదులు దాడి చేసి పలువురిని గాయపరచడమే కాకుండా పలువురిని చంపివేసిన దరిమిలా Jagityal జిల్లా కేంద్రంలో తహసీల్ చౌరస్తా వద్ద MRPS ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పహల్గాంలో జరిగిన సంఘటనకు నిరసనగా కొవ్వొత్తుల నివాళి అర్పించామని, కేంద్ర ప్రభుత్వం దీనికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు దుమాల గంగారాం, తురుగు శ్రీనివాస్, బెజ్జంకి సతీష్, భువనగిరి కిషన్ తదితరులు పాల్గొన్నారు.
Down down Pakistan, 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 down down. ఖబర్దార్ దుండగులారా, ఖబర్దార్ దుండగులారా. జోహార్ పహల్గామ్ అమరులకు జోహార్, జోహార్, జోహార్ పహల్గామ్ అమరులకు జోహార్, జోహార్, జోహార్ పహల్గామ్ అమరులకు జోహార్, జోహార్.
మన సెల్ ఒకటి.
ముర్దాబాద్ పాకిస్తాన్, ముర్దాబాద్, ముర్దాబాద్ పాకిస్తాన్, ముర్దాబాద్, ముర్దాబాద్, ముర్దాబాద్. నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి. జోహార్ పహల్గామ్ అమరులకు, జోహార్, జోహార్, జోహార్ పహల్గామ్ అమరులకు, జోహార్, జోహార్.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో భారత పర్యాటకులను తీవ్రవాదులు అతి క్రూరంగా హతమార్చడాన్ని MRPS జగిత్యాల జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తూ మృతి చెందిన వారికి కొవ్వొత్తులతో నివాళులర్పించడం జరిగింది. సబ్బండ వర్గాలకు, అన్ని మతాలకు అతీతంగా తీవ్రవాదులు చేసిన దుర్ఘటనను అందరూ ప్రతి ఒక్క ప్రజలు ఖండిస్తున్నారు. ఈరోజు ఎవరైతే ఈ తీవ్రవాదులు ఉన్నారో ఇకనైనా మీరు ఇలాంటి చర్యలు పాల్గొనకుండా ఉండవలసిందిగా మేము MRPS జగిత్యాల జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
జమ్మూ కాశ్మీర్ జిల్లా ఏదైతే పర్యాటకులు, ఉగ్రవాదులు పర్యాటకులపై అత్యంత క్రూరంగా మరి కాల్చి చంపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారి కుటుంబాలకు మరి సానుభూతి, సంతాపం ప్రకటిస్తున్నాం. ఏదైతే Jagityal జిల్లా కేంద్రంలో వారికి సంతాపంగా ఇవాళ నివాళులర్పించడం జరిగింది. ఏదైతే ఈ భారతదేశంలో మరి ఇలాంటి ఉగ్రవాదం దాదాపు 6 సంవత్సరాల నుండి ఎక్కడ కూడా, ఈ 15 సంవత్సరాలు ఎక్కడ కూడా జరగలేదు. ఇప్పుడు మరి ఈ యొక్క ఉగ్రవాదులు పాకిస్తాన్ ఏదైతే ఆ దేశం ఉగ్రవాదులను పెంచి పోషించి భారతదేశం మీదకి వదిలి ఇవాళ ఒక అమాయకుల ప్రాణాలు తీయడం అనేది నిజంగా ఇది ఒక హేళమైనటువంటి ఒక పిరికి పంద చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వారిపై చట్టపరంగా మరి చర్యలు చేపట్టి ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని అణిచివేసే విధంగా భారత ప్రభుత్వం మరి అత్యంత బలమైనటువంటి ప్రధానమంత్రి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇవాళ భారతదేశంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మరి ఏదైతే చర్యకు ప్రతిచర్య చేయాలని భారతదేశ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఏదైతే ఇలాంటి పునరావృతం కాకుండా భారత ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ముస్లింలందరూ కూడా ఉగ్రవాదులు కాదు, ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి మరి పాకిస్తాన్ను ఈ ప్రపంచంలో అన్ని దేశాలు ఖండిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా దేశాన్ని ఒక ఉగ్రవాద దేశంగా ప్రకటించాలని మరి ఐక్యరాజ్య సమితిలో ఒక తీర్మానం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి మరొకసారి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క పౌరుని మీద, ఈ భారతదేశంలో ప్రతి పౌరునికి రక్షణ కల్పించే విధంగా ఈ భారతదేశం భారత ప్రధాని చర్యలు చేపట్టాలని సందర్భంగా తెలియజేస్తూ మరి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఇవాళ నివాళులు అర్పించడం జరిగింది. జై మాదిగ, జై మందకృష్ణ.